Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే ఉగ్గాని అయితే చేస్తున్నాండి. బజ్జీ ఏం లేదు. బయట అయితే వాతావరణం చాలా కూల్గా ఉంది. కావాలంటే చూపిస్తానండి. చూసారు కదండి, వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది. ఇంకా నేనైతే ఉగ్గాని అయితే నానబెట్టాను. ఇప్పుడైతే తయారు చేసుకునే విధానం చూపిస్తాను. మా భార్య అయితే అన్ని ఇంకా కట్ చేసి పెట్టింది, ఇంకా పొడి అన్నీ చేసి పెట్టామన్నమాట. దీన్ని అయితే చేద్దామండి. కొంచెం మీ మీతో అయితే కొన్ని విషయాలు మాట్లాడాలి, అందుకే వంట చేసుకుంటూ మాట్లాడదామండి. ఏం లేదండి, ఛానల్ అయితే చాలా దగ్గరలో సక్సెస్ఫుల్ అయ్యే విధంగా ఉంది. కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు కదా, నన్ను కూడా సపోర్ట్ చేయండి. ఏమన్నా మార్పులు ఏమన్నా చేర్పులు చేయాలంటే చేస్తాను, కానీ చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. చేయండి అబ్బా. నా ఛానల్ గ్రో అవ్వాలని నేనైతే సుమారుగా ఏదో ఏడో సంవత్సరం అనుకుంటా, ఇంచుమించు ఆరు ఏడు సంవత్సరాలు అవుతుంది నేను చేయబట్టి. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు కదండి, లక్ష లక్షల సబ్స్క్రైబర్ ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. మేము కూడా మిడిల్ క్లాస్ అండి, ఏం మన పూర్ కాదు. అద్దె అద్దె ఇంట్లోనే ఉండి ఏదో జీవనాధారం చేస్తున్నాం అనమాట. మీరు మాకు సపోర్ట్ చేసి ఏదో ముందుకు పోవస్తారని నేను చాలా ఎంటర్టైన్మెంట్ చేస్తానండి. ఎంటర్టైన్మెంట్ చేస్తాను, అన్నీ చేస్తాను, వంటలు కూడా సూపర్ చేస్తాను. ఏమంటే ఛానల్ సబ్స్ మానిటేషన్ అయితే కొంచెం మాకు గ్రిప్ అనేది ఉంటుంది కదా, కాబట్టి మేము కొంచెం మానిటేషన్ అయితే మంచి మంచి వీడియోలు తీసి ఏదో అమౌంట్ తీసుకోవడానికి ఈజీ ఉంటుంది. కాబట్టి నేను వీడియోలు అయితే సమయంగా పెద్ద పెద్ద వంటలు అయితే చేయడం లేదండి. ఇప్పుడు చేస్తే మళ్ళీ అప్పుడు పెట్టడానికి వీలు కాదు కాబట్టి నేనైతే చేయడం లేదనమాట. ఆల్రెడీ ఉగ్గాని బజ్జీ అయితే నేను చేసి పెట్టాను వీడియోలో, ఏదో మామూలుగా చూపిద్దామని నేనైతే చేస్తున్నాను అనమాట. ఎంత వీలైతే అంత సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. రీసెంట్గా ఒక వీడియో చూశానండి, ఆయన ఒక ఓన్లీ షార్ట్ వీడియోసే పెట్టాడు. ఎందుకు పెట్టాడంటే ఆయన ప్రాబ్లం చెప్పాడనమాట, మిడిల్ క్లాస్ నేను ఇల్లు కట్టుకోవడానికి కొంచెం అన్నట్టు చెప్పాడనమాట. ఆయన కోసం లక్ష యాభై సబ్స్క్రైబర్లు అయ్యారు. నాకు కూడా ఆ విధంగా సబ్ సపోర్ట్ చేయండి.
ఆయనలాగే మాకు కూడా సపోర్ట్ చేయండి. అదే విధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ఏం పెద్ద ఖర్చు ఏం కాదండి. పక్కన మనం మా వీడియో వచ్చినప్పుడు బటన్ సబ్స్క్రైబ్ పక్కన ఉంటుంది కదా, ఆ విధంగా మనం సబ్స్క్రైబ్ చేస్తే అయిపోయింది. ఇంకొకటి వీడియో చూస్తారు కదా, దాంట్లో ఏం ఫాల్ట్ ఉందో కూడా చెప్తే కూడా మేము మార్చుకుంటామండి. ఇటు కెమెరా పట్టుకోవడానికి కూడా ఎవరు లేదు కాబట్టి నేను ఉగ్గాని అయితే చేశానండి. ఆ విధంగా ఆయనకి ఎలా సపోర్ట్ చేస్తారో ఆ విధంగా సపోర్ట్ చేయండి. ఇంకా లాస్ట్కి అయితే డేటా మనము అప్లోడ్ చేసుకోవడానికి కూడా అంత డేటా కూడా లేదు మన దగ్గర. కాబట్టి చేస్తున్నాం వీడియోలు చాలామంది చేసాం, సుమారుగా అంటే ఒక నూట ఇరవై వీడియోస్ చేశాను. అసలు ఏం గ్రో అనేది లేదనమాట. అయితే అతి చేరువలో అయితే ఉన్నాను, గంటలు కానీ సబ్స్క్రైబర్లు కానీ ఫస్ట్ మానిటేషన్కి దగ్గరలో ఉన్నాను, కానీ సపోర్ట్ చేయడం చాలామంది లేరు అనమాట. కాబట్టి మీరు కూడా సపోర్ట్ ఎప్పుడైనా సపోర్ట్ చేస్తారేమో అని అడుగుతున్నాను. చాలా వీడియోస్ అయితే ఒక పెట్టాను కానీ ఎవరు సబ్స్క్రైబ్ అని చేయమని అడగలేదు. ఫస్ట్ టైం అడుగుతున్నాను, మీరు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. చూస్తాను ఈ వీడియో చూసి ఎంతమంది సబ్స్క్రైబ్ చేస్తారో నేనైతే గమనిస్తానండి, చూస్తాను, గమనించేది కాదు చూస్తానండి. ఎంతమంది నా వీడియోకి ఇన్స్పైర్ అవుతారో వాళ్ళు వాళ్ళకైతే ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీరు చాలామంది నమ్ముతారో లేదో, నేను యూట్యూబ్ కోసం అయితే జాబ్ అయితే మానేశానండి. ఎందుకంటే కొన్ని కారణాల కారణాల వల్ల జాబ్ అయితే మానేశాను. ఇదే యూట్యూబ్ అన్న కొంచెం నాకు సపోర్ట్ అవుతుందని నేను యూట్యూబ్ ఇంతకుముందే జాబ్ చేసేటప్పుడే స్టార్ట్ చేశాను. ఏం లోపమో ఏమో తెలియదు కానీ మన ఛానల్ అయితే గ్రో కాలేదు, ఏం కాలేదు. అప్పుడు జాబు చేసేటప్పుడు కూడా కాలేదు. ఇప్పుడు ఇంకా జాబ్లో లేను కదా, ప్రతి వీడియో రోజు అప్లోడ్ చేస్తున్నా కానీ ఎవరైతే సపోర్ట్ చేయడం లేదు. ఇంకొకటి అది యూట్యూబ్ కూడా నా గ్రోయింగ్ అని అయితే ఇంప్రెషన్ థాట్ కూడా ఏం పెద్దగా ఇవ్వలేం లేదండి. ఇంకా కెమెరా ముందు కూడా వచ్చాను, అన్నీ చేస్తున్నాను కానీ ఫలితం అనేది లేదనమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకోటి వీడియోస్ సరిగా చేస్తున్నారా లేదా అని కూడా కామెంట్ చేయండి. దాన్ని ఏ విధంగా మార్చుకోవాలో మార్చుకుంటాను. నేను ఐదేళ్ళ నుంచి సుమారుగా అంటే ఛానల్ చాలా మార్చాను కదా, ఒక్క కామెంట్ అంటే ఒక్క కామెంట్ అయితే పెట్టలేదు. చాలామంది ఒక ఇద్దరు ముగ్గురు అయితే పెట్టారు బాగా చేశారని. అది కూడా ఇద్దరు అక్క వాళ్ళే అనుకుంటా, వాళ్ళైతే నాకు సపోర్ట్ చేశారు. వాళ్ళకైతే ధన్యవాదాలు చెప్తున్నాను. మిగతా వాళ్ళు కూడా ఆ విధంగా హెల్ప్ చేస్తారని నేనైతే అనుకుంటున్నానండి.
మామూలుగా అయినా కెమెరా ముందుకు వచ్చి మాట్లాడచ్చు, ఎందుకు ఈ విధంగా వీడియో చేసుకుంటూ మాట్లాడుతున్నామని. కానీ ఇంకా మాట్లాడంటే మొహమాటంతో మాట్లాడలేదు, ఏమనుకోకండి, సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడానికి రాదు కాబట్టి నేను చెప్తున్నాను. మన వీడియో ఓపెన్ చేసిన వెంటనే రెడ్ బటన్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది. సబ్స్క్రైబ్ బటన్ నొక్కితే పక్కన ఆల్ అని ఉంటుంది. ఆల్ కొడితే అయిపోయిందండి. ప్రతి నోటిఫికేషన్ మీకు నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. అప్పుడు మీరు ఎన్ని నా వీడియో సరిగా వచ్చిందా లేదా, నా మాట కరెక్ట్ ఉన్నాయా లేదా అని మీరు జడ్జిమెంట్ ఇచ్చి కామెంట్ కూడా చెప్పచ్చు. ఇంతే అండి. నాకు ఎంతమంది సపోర్ట్ చేస్తారో నేనైతే చూస్తానండి. ఈ వీడియో ఇంతే, మళ్ళీ మరో వీడియోతో ముందుంటానండి.